విశ్వకర్మ జయంతి సందర్భంగా వీరబ్రహ్మేంద్ర స్వామి అర్చకులు వేదప్రసాద్చార్యులు ఆధ్వర్యంలో సదాశివనగర్ మండల కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ సంఘంలో విశ్వకర్మ వ్రతకథ మహాపడిపూజ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు వేదప్రసాద్చార్యులు మాట్లాడుతూ విశ్వకర్మ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సదాశివనగర్ మండలం సదాశివనగర్ గ్రామంలోని విశ్వకర్మ బ్రాహ్మణ సంఘంలో విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని విశ్వకర్మ వ్రతకథ, మహాపడిపూజ, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం గౌరవ అధ్యక్షులు రాజేందర్, అధ్యక్షులు మురళి, కోశాధికారి విశ్వజ్ఞానం, సంఘ సభ్యులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
విశ్వకర్మ శుభాకాంక్షలు. నా పేరు కవిత, సదాశివనగర్. ఈరోజు విశ్వకర్మ జయంతి. అంటే విశ్వకర్మ అంటే విశ్వాన్నే సృష్టించిన కర్త. దీంట్లో ప్రతి ఒక్కరూ ఒక విశ్వబ్రాహ్మణులే కాకుండా మిగతా వాళ్ళు ఏ పని చేసుకున్నా దానికి ఆ వృత్తికి కొన్ని పనిముట్లు కావాలి. కానీ వాళ్ళందరూ ఈ ఈ విశ్వకర్మ జయంతిని సహకరించట్లేదు. కానీ దాంట్లో ఈ విశ్వబ్రాహ్మణులు ఎవరెవరు అంటే వడ్లోళ్ళు, కమ్మరోళ్ళు, హౌసుల, కంచరి, కాశీ, ఈ ఐదు కులాల వాళ్ళు మాత్రం ఇన్ని రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వెనుకబడిన వెనుకబడే ఉన్నారు. ఎందుకంటే మరి ఈ విశ్వబ్రాహ్మలు అసలు పైదాకా లేరా, లేదంటే ఎవరి దృష్టికి తీసుకెళ్లట్లేదా, లేదంటే ఈ విశ్వబ్రాహ్మలు చేసిన పనిముట్లతోనే వ్యవసాయదారులు కానీ ఎవరైనా కానీ ఆ పని వృత్తి చేసుకుంటున్నారు. ఆ వృత్తి చేసుకోవడం వల్ల వల్ల వాళ్ళు ఎంత పైకి వస్తున్నారు, మరి ఈ విశ్వబ్రాహ్మలు ఎలా ఉన్నారు అనేది ఒక పాట వినిపిస్తాను.
మండల కేంద్రంలో మా యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేము ఈ యొక్క విశ్వకర్మ జయంతిని ఘనంగా కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి పొద్దునొచ్చి సాయంత్రం దాకా పూజా కార్యక్రమాలు చేసుకొని భోజన కార్యక్రమాలు అన్ని చేసుకున్న తర్వాతనే ప్రతి ఇంటి నుంచి కూడా మంగళారతి తీసుకొని మహిళలు ఇక్కడికి వస్తారు. మేము ఫస్ట్ ఈ మగవాళ్ళం వచ్చి అన్ని కార్యక్రమాలు చేసుకుంటాము. మేము భక్తి శ్రద్ధలు చేసుకుంటూ కుటుంబ సమేతంగా సాయంత్రం వరకు చేసుకుంటున్నాము. ఆ భగవంతుని కృప మా దే- మా మీద, మా సంఘం మీద, మా సంఘ సభ్యుల మీద ఉండి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఇంకా వైభవంగా చేసుకోవడానికి ఆ భగవంతుడు మా మీద కృప ఉంచాలని ఆ భగవంతుని వేడుకుంటూ, అలాగే మా సంఘ సభ్యులందరూ కూడా ఇదే ఇదే విధంగా పాల్గొని అందరూ కూడా ప్రోత్సాహంతో ఉండి దీనిని కలిసికట్టుగా చేసుకోవాల్సిందిగా మా సంఘ సభ్యులందరూ కూడా సంఘ తరపు నుంచి కృతజ్ఞత తెలియ.
విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. విశ్వకర్మ జగన్నాథం విశ్వకర్మ జగద్గురు విశ్వకర్మ జగత్తేజం విశ్వకర్మ మయం జగత్. ఈరోజు సదాశివనగర్ మండలంలో సదాశివనగర్ గ్రామంలో విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ అవతరణ దినోత్సవం యొక్క మహావైభవంగా అందరి ఆధ్వర్యంలో ఘనంగా జరపబడ్డది. ఇట్టి కార్యక్రమము సకల చరాచర జగత్తు పిపీలికాది బ్రహ్మ పర్యంతము నిండి నిబిడీకృతమైనటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు.